మాట మనస్సు వాతావరణాన్ని మార్చగలదంట. మృదుత్వం శాంతి కలుగజేస్తుంది. కఠినత కలహం రేపుతుంది. కాబట్టి ఎవరైనా అంత కోపంగా వచ్చినా కూడా మనము శాంతముగా, నెమ్మదిగా మాట్లాడాలి. ఇప్పుడు సాధారణంగా మన కుటుంబంలో కూడా భార్యాభర్తల మధ్యలో గానీ, ఆహ్, కుటుంబ సభ్యుల మధ్యలో గానీ, స్నేహితుల మధ్యలో గానీ మనం అట్లా మాట్లాడితే, వాళ్ళు ముగించక ముందే మనం మధ్యలో మాట్లా మాట్లాడడం మొదలుపెడితే ఏమవుతది? వాళ్ళు చెప్పేది వినాలి గదా ఫస్ట్. వినకుండా మనం మధ్యలోనే మాట్లాడేస్తే అపార్థాలొస్తాయి కదా! కానీ వారు పూర్తిగా చెప్పే వరకు వింటే అది మనకు అర్థమవుతుంది. దేవుడు మాట్లాడినప్పుడు మనం నిశ్శబ్దంతో వింటాం కదా! అలా మనం కూడా ఇతరులు ఇతరులను వినాలి. దేవుని స్వభావము చూపించాలి కదా!